అందరికీ నమస్కారం. ఈరోజు స్వరమంత మధురం అనే ఒక ప్రత్యేక పాడ్కాస్ట్తో మీ అందరినీ హార్దికంగా స్వాగతిస్తున్నాను. మన జీవితంలో ఎన్నో శబ్దాలు, ఎన్నో మాటలు, ఎన్నో స్వరాలు, అవన్నీ మన చెవిని తాకుతూ ఉంటాయి. కానీ వాటిలో కొన్ని మాత్రమే మన హృదయాన్ని తాకుతాయి. స్వరం వెనుక అసలు గమ్యం శబ్దం కాదు, భావం. ఆ భావాన్ని పలికించేదే స్వరం. స్వరం అంటే కేవలం శబ్దం కాదు, అది మనసులో నుండి వస్తున్న ఒక తీయని అనుభూతి. ఒకరి స్వరం వినగానే మన హృదయం ఎందుకు ఓదార్చబడుతుందో, ఒక స్వరం వినగానే ఎందుకు కన్నీటి పర్యంతమవుతుందో దానికి కారణం ఆ స్వరంలో ఉన్న హృదయాన్ని తాకే శక్తి మాత్రమే. ఎంత మాట్లాడినా హృదయాన్ని తాకని మాటలు కేవలం గాలి వెదజల్లినట్టే ఉంటాయి. కానీ ఆత్మీయత నిండిన ఒక పలుకు మనిషి మనసులో జ్ఞాపకమై మిగిలిపోతోంది. ఒక స్వరం ఒక బాధను తుడిచివేస్తోంది. ఒక స్వరం ఒక గుండెను గాయపరుస్తుంది. ఒక స్వరం ఒక జీవితాన్ని మారుస్తుంది. ప్రతి ఒక్కరిలోనూ అలాంటి స్వరం ఉంటుంది. మనం పలికే ఒక మాట ఏదో ఒకరి గుండెను తాకవచ్చు. మనం పలికే స్వరం కొందరికి ఆనందాన్ని కలిగించవచ్చు. అందుకే మీ మాటలకు మాత్రమే కాదు, మీ స్వరాన్ని కూడా విలువివ్వండి. మన వాక్యాలు చెవిని మాత్రమే తాకుతాయి, కానీ మన స్వరం గుండెని తాకుతోంది. ఈరోజు మీరు వినిపించే స్వరం ఎవరికైనా ఒక ప్రేరణ కావచ్చు, ఒక తీయని జ్ఞాపకం కావచ్చు, ఒక కొత్త ఆశ కావచ్చు. అందుకే శబ్దంగా మాట్లాడకండి, స్వరంగా పలకండి. ఎందుకంటే శబ్దం మర్చిపోతారు, స్వరం మాత్రం జ్ఞాపకమై మిగిలి ఉంటుంది. ఈరోజు ఎవరి స్వరం మీ గుండెను తాకిందో ఆ గళాన్ని, ఆ భావాన్ని గుర్తుంచుకోండి. స్వరమంత మధురం నుండి మీకు నమస్కారం. మళ్ళీ కలుద్దాం.